News arrival seven news ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
మనం గవర్నమెంట్ ఏదైనా పట్టాలు ఇచ్చేస్తే ఖచ్చితంగా దానికి ఒక ఆథెంటిసిటీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడెక్కడ రిజిస్టర్ చేశామో they can see their E Cs, encumbrance certificates. వాళ్ళు వెళ్ళి చూసుకుంటే ఖచ్చితంగా దాని గురించిన వివరాలు ఆ, ప్రజలకు కనపడుతుంది. ఇట్లా తప్పు ప్రచారం చేస్తున్నారని వాళ్ళు ఆ, ఎవరు ఆ, సంబంధపడిన పార్టీ కంప్లైంట్ ఇస్తే దాని గురించి ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఇట్లా ఒక కంప్లైంట్ కూడా పెట్టడం జరిగింది. కొన్ని నాయకులు వచ్చేసి ఇట్లా ఆ, ప్రచారం చేస్తున్నారండి. సపోజ్ ఎవరు ఇది ఎవరు ఇది దీని గురించి ఏదైనా క్వరీస్ ఉంటే ఖచ్చితంగా ఆ, నా ఆఫీస్కి వాళ్ళు అడగవచ్చు. దీని గురించిన డీటెయిల్స్ మనం పెట్టవచ్చు. మనం ల్యాండ్ ఎక్విజిషన్ చేసినది, ఎవరెవరికి ఏం పట్టాలు ఇచ్చామో దాని గురించిన విషయాలు వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇవ్వడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాము. అట్లాంటి వాళ్ళు ఏదైనా సందేహం ఉంటే ఖచ్చితంగా నా ఆఫీసెస్కి any they can put a complaint.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.